This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా మీ ఇంట్లో మీ బంధువుల్లో ఎవరిదన్నా క్యాన్సర్ సఫర్ అవుతుంటే ఆ క్యాన్సర్ రోగులకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంటు, ఎలాంటి ఇన్సూరెన్స్ పాలసీ స్టార్ హెల్త్లో ఉంది అనేది మనం Star Health senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈరోజు చాలా ఫాస్ట్గా పాపులేషన్ ఎంతైతే పెరుగుతుందో, అలానే మనం ఏదైతే జంక్ ఫుడ్స్ తింటున్నామో, అలానే హెల్త్ మీద మనం కాన్సన్ట్రేషన్ ఎప్పుడైతే తగ్గిస్తున్నామో, ఆటోమేటిక్గా ఫాస్ట్గా ఫాస్ట్గా ఎక్కువ మందికి ఈరోజు అటాక్ అయ్యే మెయిన్ మెయిన్ డిసీజ్ క్యాన్సర్. సో మీరు ఆల్రెడీ అనాలిసిస్ రిపోర్ట్స్ చూడండి. సో క్యాన్సర్ అనేది ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అనేది మీకే తెలుస్తుంది. సో ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు అలాంటి కేసెస్ ఫైండ్ అవుట్ అయినా నో ప్రాబ్లం, మీకు రెగ్యులర్గా కంటిన్యూ కవరేజెస్లో అది కవర్ అవుతుంది. కొన్ని సంఘటనల వల్ల అనుకోని పరిస్థితుల్లో మనం పాలసీ తీసుకోలేకపోయాం. ఆ తర్వాత మనకి అనుకోని సంఘటన వల్ల ఏదైనా ఒక వ్యక్తికి క్యాన్సర్ అనేది ఫైండ్ అవుట్ అయితే అలాంటి వ్యక్తులకు కూడా మన దగ్గర స్పెషల్ క్యాన్సర్ కేర్ ప్రొడక్ట్ అనేది ఉంది. సో అది మీరు ఏదైతే మీకు కీమో కానీ ఆ రిపోర్ట్స్ ఏదైతే ఉంటాయో ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని మన కంపెనీ అనేది పాలసీ జనరేట్ చేస్తుంది, పాలసీ అనేది ఇష్యూ చేస్తుంది. ఆ రిపోర్ట్స్ ఏదైతే కొంచెం మనకి అనుకూలంగా ఉంటే అది మనకి ఇమీడియట్గా క్యాన్సర్ కేర్ క్యాన్సర్ ప్రొడక్ట్ కూడా సపరేట్ పాలసీ ఉంది. దానికి మీకు ఏదైతే 2 years 2.5 ఇయర్స్లో కూడా అది కవర్ అవుతుంది. మ్యాక్సిమం ఒక 5 to 10 lakhs వరకు కూడా మీరు అది తీసుకోవచ్చు. సో జనరల్గా ఏంటంటే క్యాన్సర్ అనగానే మార్కెట్లో ఏ కంపెనీ కూడా ఎవరు కూడా పాలసీ ఇవ్వడానికి ముందుకు రారు. కానీ స్టార్ హెల్త్లో ఎవరైతే అన్ఫిట్గా ఉన్నారో, ఎవరైతే మనం మార్కెట్లో ఎవరైతే అవాయిడ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఒక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ డిజైన్ చేయాలనే ఉద్దేశంతో క్యాన్సర్ కేర్ ప్రోడక్ట్ అనేది కొత్తగా డిజైన్ చేశాము. సో ఇది చాలా చాలా ఉపయోగమైంది. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఈ కేసెస్లో ఉన్నప్పుడు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. దాన్ని బట్టి మేము సలహా ఇచ్చి పాలసీ ఇవ్వగలుగుతామా లేదా చూసి ఇవ్వడానికి అవకాశాలు ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనేది నా రిక్వెస్ట్.